నన్ను తీసాను, నన్ను తీసాను, ఇప్పుడు ఏమి? నన్ను తీసాను, ఇప్పుడు ఏమి? రక్తం వచ్చినా పడ్డాడుగా.
రక్తం వచ్చేదాన్ని కొన్నారా వంట చేసేవాళ్ళు.
సార్, అందరికీ మీడియా విలేకరులకు అందరికీ నమస్తే సార్. నా పేరు శ్రీనివాస్, ZPHS RG Nagar high school head మాస్టర్ని. ఇప్పుడు ఈ విషయం చెప్పడానికి ఏమంటే సార్, ఇంతకుముందు పాత వాళ్ళు ఇందిరా గ్రూప్, డ్వాక్రా ఇండియా గ్రూప్ వాళ్ళు వంట చేసేవాళ్ళు, వంట ఏజెన్సీ వాళ్ళు వంట చేసేవాళ్ళు. కొత్తగా మాకు 1వ తేదీ అంజలి గ్రూప్ వాళ్ళు ఆర్డర్ కాపీ తీసుకొచ్చారు. 3 మ్యాన్ కమిటీ ద్వారా ఆర్డర్ కాపీ తీసుకొచ్చారు. వాళ్ళు తెచ్చినందుకు వాళ్ళకి ఇందిరా అంజలి గ్రూప్ వాళ్ళకి వంట చేసుకోవడానికి మేము వాళ్ళకి రైస్ ఇచ్చాము. పై అధికారులు ఎట్లా చెప్తే అట్లా వినాల్సి వస్తుంది మేము. వాళ్ళు ఏం చెప్తే అదే చేసినాం సార్ మేము. తర్వాత వాళ్ళు పాత వాళ్ళు కొత్త వాళ్ళు కొంచెం ఘర్షణ జరిగింది. నిన్న మేము ఎండిఎం పక్కా పర్ఫెక్ట్గా అందరికీ యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఏదైతే మెనూ ఉందో దాని ప్రకారంగానే మేము నిన్న చేశారు. ఈరోజు కూడా పొద్దున్న రాగి జావ చేశాము. ఈరోజు కూడా మధ్యాహ్నం మెనూ ప్రకారమే వంట చేస్తున్నారు సార్. సార్, అక్కడ వాళ్ళు ఆ పాత ఏజెన్సీ వాళ్ళు కొత్త ఏజెన్సీ వాళ్ళు కొద్దిగా ఘర్షణ పడింది. నేను ఈ ఘర్షణ పడుతుందని నిన్ననే మేము వెళ్ళి 10 గంటలకి 2 టౌన్లో కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చినాం సార్. పాత వాళ్ళు మాకు వచ్చి సెక్యూరిటీ అరేంజ్ చేయమని. పోలీసు వాళ్ళు నిన్న వచ్చారు, ఈ రోజు కూడా వచ్చారు సార్. మేము రోపులు ఉన్నప్పుడు వాళ్ళు కొద్దిగా ఆ పాత ఏజెన్సీ కొత్త ఏజెన్సీ ఏదో ఘర్షణ పడిందని విన్నాను. మేము వచ్చే లోపల మళ్ళీ కొంచెం జరిగింది సార్. మేము రోపులో ఉన్నాము, క్లాస్ రూమ్లో ఉన్నాము. బయటకు వచ్చే లోపల కొంచెం ఘర్షణ జరిగింది. అంతే సార్ నాకు తెలిసింది.
మీ పేరు?
సార్, నా పేరు Srinivas, head master, RG Nagar high school. Thank.
కొట్టేసినారు. ఎంతమంది కొట్టినారు? నలుగురు. ఎవరు ఉన్నారా? మీకు ఏడాడు కొట్టినారు?
ఈ గొడవ కారణం ఏమంటావు?
చూడనా రక్తము అడుగుతుంది రోజు. స్క్రీన్ షాట్ పంపిస్తాను నేను, నంబర్ ఏంటి?
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.